ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల చివరిలోపు కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం, ఒక పెద్ద సమస్య తీరబోతోంది. డిసెంబర్ నెల వరకు జరగబోయే పూర్తి మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు ఆగస్టు నెల చివరిలోపు కన్యారాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం ప్రారంభించిన పనులన్నింటిలో కూడా విజయం వరిస్తుంది. మీ జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి జీవితాన్ని అయితే కొత్తగా మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయం మీరు సాధిస్తారు. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశిలో జన్మించినటువంటి వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వీరు వస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. అవసరానికి తగిన సహకారం మీరు అందుకుంటారు. మనస్సౌఖ్యం ఉంటుంది. శివుడిని ఆరాధిస్తే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఉద్యోగం శుభప్రదంగా ఉంటుంది. ప్రారంభించిన పనులన్నీ కూడా సత్ఫలితాలను అందిస్తాయి. అధికారుల నుండి లాభం సూచితం. మీ శ్రమకు తగ్గ గుర్తింపు కూడా మీకు ఉంటుంది. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. లాభాలు అనేవి ఉంటాయి. ఆర్థిక పరంగా మిశ్రమ కాలం కనిపిస్తోంది. మొహమాటం లేకుండా ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే మేలు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మార్పులు రాబోతున్నాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఆగస్టు నెల ఈ కన్యారాశి వారి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి విద్యార్థులు ఈ సమయం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే కనపరుస్తారు. రాజ్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం చేత జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. పరీక్షలలో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. మీలోని శక్తిని చదువుపైన కేంద్రీకరిస్తే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు ఈ సమయంలో ఫలిస్తాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆగస్టు నెల అత్యంత శుభప్రదమైన సమయంగా ఉంటుంది. పురోగతినిచ్చేదిగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల మొదటి మూడు వారాలు కూడా మీ అధిపతి బుధుడు మరియు భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉండడం వలన వృత్తి, ఆర్థిక విషయాల్లో అద్భుతమైన యోగాన్ని అనుభవిస్తారు. అయితే జన్మరాశిలో కుజుడు, సప్తమంలో శని ఉండడం చేత వ్యక్తిగత సంబంధాల్లోనూ మరియు ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అవసరం. వృత్తిపరంగా ఇది మీకు ఒక స్వర్ణ యుగం వంటిది. మీ రాశి అధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా ఘన విజయం అయితే మీరు సాధిస్తారు. ప్రమోషన్, జీతాల పెంపు మరియు అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరవ ఇంట్లో రాహు ఉండడం వలన పోటీని సులభంగా మీరు అధిగమిస్తారు. ఈ నెల చివరి వారంలో గ్రహాల మార్పు కారణంగా పనిలో స్వల్ప మార్పులు లేదా ఒత్తిడి అయితే కలిగి ఉండవచ్చు. ధన ప్రవాహానికి అది అత్యంత శు అద్భుతమైనటువంటి నెలగా కూడా మనం చెప్పాలి. మీ ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం చేత ధనలాభం, లాటరీ లేదా షేర్ల ద్వారా కూడా లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. పాత అప్పులు తీరుస్తారు. పదవింట్లో గురువు సంచారం వలన ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే బలమైన యోగం అయితే మీకు కలుగుతుంది. పెట్టుబడులకు ఇది మంచి సమయం అనే చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు వీరు కలవారుగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారు, వారే వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లో కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని వీరు చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలవారై ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సాయం చేయడంతోనే సరిపోవును. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా కలవారుగా ఉంటారు. వీరు గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా వీరిలో ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపాలి లేదని బాధ కూడా వీరిలో అధికంగానే కనిపిస్తుంది. మొత్తం మీద ఈ కన్యా రాశి వారు ముఖ్యంగా ఆరోగ్యమైన శ్రద్ధ చూపించాలి.
ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. ఈ రాశి వారు ధరించాల్సిన రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష, హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించడం వల్ల వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.